ఫస్ట్ స్పెషల్ నేను గుత్తి వంకాయ బిర్యానీ చేయబోతున్నా. సో దానికోసం మ్యారినేషన్ చేసి పెట్టిన గుత్తి వంకాయ గుత్తి వంకాయల్ని ఇక్కడ మసాలా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. పల్లీలు, కాజు, నువ్వులు మంచిగా డ్రై రోస్ట్ చేసుకొని పొడి చేసి పెట్టుకోవాలన్నమాట. చాలా సింపుల్ ప్రాసెస్. లైక్ మనం చికెన్ బిర్యానీ ఎట్లా చేస్తాం సేమ్ అట్లనే చేసుకోవడం. నేను నాన్ వెజ్ తినట్లే కదా, అందుకే ఇట్లా వెజ్లో ఇట్లా స్పెషల్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం చేయడం, చూడాలి ఎట్లా వస్తుందో రిజల్ట్. మ్యారినేషన్లో పెరుగు, ఉప్పు, కారం, కొంచెం మసాలా పొడి వేసి ఈ వంకాయల్ని గుత్తి వంకాయలు ఇట్లా నాలుగు భాగాలు కట్ చేసుకొని దీంట్లో పెట్టుకోవాలన్నమాట. పెరుగు పోయి మంచిగా ఇట్లా మెత్తగా అవుతాయి వంకాయలు. సో ఇంకా ప్రాసెస్ కర్రీ లాగా ప్రిపేర్ చేసుకొని లేయర్ లాగా వేసుకోవడమే అంతే. చాలా బాగుంటుందట. సో చూడాలి, ఎక్స్పీరియన్స్ చేయడానికే నేను ఈసారి వంకాయ బిర్యానీ చేస్తున్నా. చూపిస్తా మీకు ఎట్లా చేస్తాను చూడండి. ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాం. అదే దాంట్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్, బగారాకు, కసూరి మేతి వేసి మంచిగా ఆయిల్లో ఫ్రై చేసినాక టమాటాలు వేసి, టమాటా మగ్గినాక వంకాయలు వేసుకోవాలన్నమాట. వంకాయలు వేసుకొని మొత్తం కర్రీ అనేది నైంటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. ఉడికినాక ఇంకా సేమ్ మనం చికెన్ ఎట్లా మ్యా పెట్టేసుకుంటాం లేయర్ లేయర్ అట్లా పెట్టేసుకోవడం అంతే ప్రాసెస్. చాలా ఈజీ ప్రాసెస్. వంకాయల్ని మంచిగా వేయించుకోవాలి. చూడండి ఇట్లా పెరుగు మనం మ్యారినేషన్ చేసినా కదా, దాంట్లో మంచిగా వేయించుకొని మనం ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టినాం కదా ఈ పొడిని, ఈ పొడిని వేసుకోవాలన్నమాట. ఈ పొడితోటి మనకి ఫ్లేవర్ వస్తుంది మొత్తం. ఎందుకంటే పల్లీలు, నువ్వులు, జీడిపప్పు అవన్నీ వేసినాం కాబట్టి దీంతో థిక్నెస్ వస్తుంది కర్రీకి, మనకి ఫ్లేవర్ కూడా దీంతోనే వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది ఈ కర్రీ, నార్మల్గా కూడా తినొచ్చు. మనం దీన్నే దమ్ పెట్టుకుంటే వంకాయ దమ్ బిర్యానీ అయిపోతుంది అంతే. ఈజీ ప్రాసెస్ చాలా. ఇక్కడ రైస్ కోసం హోల్ గరం మసాలా వేస్తున్నా. వేసి ఇంకా వాటర్ వేసి బియ్యంని కర్రీ రెడీ అయిపోయినట్టే. చూడండి దగ్గరికి నేనైతే ఇది నాన్ స్టిక్లో వండుతున్నాను, ఎందుకంటే మాడిపోతుంది, అడుగు అంటుతుంది. అడుగు అంటని గంజుల్లో వండుకోండి, తొందర మాడుతుంది. ఎందుకంటే మనం పొడులు వేస్తున్నాం కాబట్టి తొందర మాడుతుంది. మళ్ళీ వంకాయని చిన్నగా పెట్టి ఉడికించుకోవాలి, పెద్దగా ఉడికేయద్దు. ఎందుకంటే కొంచెం ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్, ఎందుకంటే మనం దమ్ పెడతాం కాబట్టి మెత్తగా అయిపోతుంది వంకాయ. అందుకే చిన్నగా పెట్టుకొని ఉడికించుకోవాలి. అన్నం వేసేసుకుని ఇప్పుడు లేయర్ లేయర్ వేసేస్తా. ఒక లేయర్ రైస్, ఒక లేయర్ కర్రీ, ఇట్లా లేయర్ కర్రీ ఎక్కువ వేసుకున్నాం అనుకోండి ఇంకా మనకి ఏ సైడ్ ఏం అవసరం ఉండదు, ఏ బిర్యానీ మంచిగా తినేయచ్చు. చూడండి ఇట్లా వేస్తున్నా. బిర్యానీ అయిపోయినాక ఎక్కువ కలపద్దు, మళ్ళీ ముక్క మొత్తం. చూడండి ఇట్లా వంకాయ వేసినాక కొత్తిమీరను పుదీనా వేసుకోవాలి. లేయర్ రైస్, ఒక లేయర్ కర్రీ, ఇంకొక లేయర్ ఇట్లా పుదీనా కొత్తిమీర ఇట్లా వేసుకోవాలన్నమాట. ఎలా వేసేసిన ఒక్క ఫైవ్ మినిట్స్ పెద్దగా పెట్టాలి.
ఒక ఫైవ్ మినిట్స్ పెద్దగా పెట్టేసి ఫిఫ్టీన్ మినిట్స్ చిన్నగా పెట్టి బంద్ చేయాలి, స్టవ్ ఆఫ్ చేయాలి. తర్వాత ట్వంటీ మినిట్స్ వరకు మూత ఓపెన్ చేయొద్దు. దీని మీద మంచిగా బరువు దీని మీద మంచి బరువు పెట్టేస్తా. ఇప్పుడు మనం బిర్యానీ ఉడికించుకున్న వాటర్ ఉంటాయి కదా, అదే పెట్టేస్తే సరిపోతుంది. ఇంక ఏ మైదా పిండి, గోధుమ పిండి ఏది అవసరం లేదు. కరెక్ట్ చూడండి, ఇప్పుడు ఒక పెద్దగా పెట్టిన కరెక్ట్ ఫైవ్ మినిట్స్ తర్వాత చిన్నగా పెట్టేసి ఫిఫ్టీన్ మినిట్స్ చిన్నగా పెట్టేసి స్టవ్ ఆఫ్ చేస్తే అయిపోతుంది. ట్వంటీ మినిట్స్ వరకు మూత ఓపెన్ చేయొద్దు, దమ్ అయిపోతుంది అనమాట. మంచి స్మెల్ వచ్చేస్తుంది మనకి. అప్పుడు ఓపెన్ చేసుకుంటే అయిపోతుంది అంతే. టేస్టీ టేస్టీ వంకాయ బిర్యానీ రెడీ. చూడండి ఎంత మంచి పొడి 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 సూపర్ పొడి పొడి వచ్చింది. సూపర్ ఉంది టేస్ట్ కూడా. టేస్ట్ చేసిన నేను ఆల్రెడీ. టేస్టీ టేస్టీ వంకాయ బిర్యానీ రెడీ. Yummy yummy.